Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతి. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వీడియోలు చాలా లేట్ అయిపోయినట్టున్నాయి. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ శారీ అండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్తో వచ్చిందండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్తారు కదా, కలర్ కాంబినేషన్, ఆ కాంబినేషన్ అండి. ఇదైతే చాలా బాగుంది. అయితే శారీ మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి. బార్డర్ పింక్ పైన సిల్వర్ వీవింగ్ మొత్తం, శారీ పైన చిలక పచ్చ పైన కూడా మొత్తం సిల్వర్ వీవింగ్తోనే ఉంది. ఇంకా రెండో కలర్ ఏం లేదండి. ఇంకా కస్టమర్కి అలానే పింక్ కలర్ బ్లౌజ్ తీసుకొని సేమ్ కలర్ చిలక పచ్చ అండ్ జరీ, సిల్వర్ జరీతో డిజైన్ కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఫ్రేమ్లో కంప్లీట్ అయిపోయినాయి. ఈ డిజైన్ గురించి చెప్పాలంటే మనం ముందు వీడియోస్లో చూసున్నాము, weekend special cut work design అని చెప్పుకున్నాం కదా, సేమ్ డిజైన్ అండి, అదే డిజైను. ఇప్పుడు ఈ వారంలో కూడా మీకు 4-5 బ్లౌజెస్ చూపిస్తానండి. Same blouses, same cut work, same design. Design అయితే చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఆల్ ఓవర్ బూటీస్ ఇలా సిల్వర్ జరీతో తీసుకున్నాను. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అయితే దీనికి లత్కన్స్ కోసం ఇలా తీసుకున్నామండి. 4 ఫ్లవర్స్ తీసుకుంటే 2 లత్కన్స్ అవుతాయి కదా, అలా అనమాట. 2 ఫ్లవర్స్ ఒక లత్కన్కి, 2 ఫ్లవర్స్ ఒక లత్కన్కి. అయితే ఈ డిజైన్ గురించి చెప్పాలంటే ఇది ఒక స్పెషల్ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం సేమ్ డిజైన్లో స్ట్రైట్ లైన్స్, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి స్ట్రైట్ లైన్స్లో డాట్స్ చూసాం కదా, ఇది అదే డిజైన్లో అప్డేట్ వర్షన్ అండి. క్రాస్ లైన్స్ అనమాట. వర్క్ అంతా డిజైన్ అంతా సేమ్, అంతకుముందు మనం ఏ డిజైన్స్ అయితే చూసామో అదే డిజైన్ సేమ్. అయితే హ్యాండ్కి వచ్చేటప్పటికి అప్డేట్ అనమాట ఇది. ఈ సేమ్ డిజైను క్రాస్ లైన్స్ వచ్చి అందులో కూడా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి మొత్తం. అంతకుముందు మనం చూసిన డిజైన్స్కి ఏంటంటే స్ట్రైట్ లైన్స్ వచ్చి చిన్న డాట్ వచ్చింది అంతేను. ఇదైతే మాత్రం బూటీస్ వచ్చినాయండి. హ్యాండ్ అంతా చాలా బాగుంది. ప్రతి దాంట్లో అప్డేట్ అప్డేట్ అంటుంటాం కదా, ఈ డిజైన్ మాత్రం నిజంగా అప్డేట్ వర్షన్ అండి.
ఈ వారంలో కంపల్సరిగా 4-5 బ్లౌజెస్ ఉన్నాయండి, తప్పకుండా చూపిస్తాను మీకు. ప్రతిదీ వీడియో తీసి పెట్టాను నేను. అలా ఒక ఫ్లవర్ బూటీ, ఒక చిన్న డాట్, ఒక ఫ్లవర్ బూటీ, ఒక చిన్న డాట్ అలా వచ్చిందండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. సేమ్ డిజైన్ పాత వీడియోస్లో మనం ఏ డిజైన్ అయితే చూసామో most trending cut work design, same design. Hands వచ్చేటప్పటికి డిఫరెంట్ అనమాట. స్ట్రైట్ లైన్స్లో చిన్న డాట్స్ వచ్చినాయి. మీకు ఒకసారి మీరు మన ప్రీవియస్ వీడియోస్, పాత వీడియోస్ ఒకసారి చూడండి, అర్థమవుతుంది. అదే డిజైన్లో క్రాస్ లైన్ వచ్చేసి అందులో ఫ్లవర్ బూటీస్ అండ్ డాట్స్ వచ్చిందండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది, చాలామంది ఇష్టపడుతున్నారండి ఈ డిజైన్ని. ఓవరాల్ డిజైన్ లుక్ అయితే ఎలా ఉంది. అయితే ఇదేంటంటే మనం స్టిచ్ చేసే పని లేదు, కస్టమర్ ఓన్లీ వర్క్ వరకే చెప్పి వెళ్ళారండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. రేపటి వీడియోలో కలుద్దాం మళ్ళీ. Okay, thank you friends.